ఒరే బోగ్గా బోకు నా కొడకా, అబార్షన్ అయిన ఒక అమ్మాయికి 2 రోజులకే ఎవడన్నా గుడికి తీసుకెళ్తాడా? 2 రోజులకే ఎవడన్నా గుడికి తీసుకెళ్తాడా? ఎవడు చెప్పాడ్రా నీకు? ఎవడికి పెడుతున్నారు నువ్వు చెవులో పువ్వులు? నాకు అర్థం కాదు. మొన్న అబార్షన్ అని చెప్పి తీసుకొచ్చిన, అది మంచి మోడల్ జడేసుకుని వచ్చింది, వైట్ ప్యాంట్ వేసుకుని కొత్త మంచి డ్రెస్ వేసుకుని వచ్చింది. ఏడా అబార్షన్ అయినా రెండో రోజు నాడు ఒకటో రోజు నాడు ఎవడైనా వైట్ లెగ్గిన్ వేసుకుని వస్తాడా? వైట్ ప్యాంటు ఎవడైనా నైట్ వేసుకుని వస్తాడు, చెవులో దూదులు పెట్టుకుంటారు, సెలైన్లు ఉంటాయి, ట్యాబ్లెట్లు ఉంటాయి, అన్నీ చెప్పున్నాం. జుట్టు కూడా మంచిగా ఏ మూడు వేసుకుంటారో వేసుకుంటే వేసుకుంటారో, లేకపోతే లేదు. ఇదే మంచి మోడల్ జడేసుకుని వైట్ లెగ్గిన్, వైట్ ఓకేనా, అర్థమై ఉంటుంది అందరికీ. వైట్ లెగ్గిన్ వేసుకుని దిగింది పాప రెండో రోజు నాడే. రెండో రోజు దిగింది. దాన్ని అలా కూర్చోబెట్టేసి ఏదో ఇట్లా అయిపోయింది, బిడ్డ కదలలేదు, జీరా వాటర్ అన్నాం, డాక్టర్లు కూడా ఏం చెప్పట్లేదు, డాక్టర్లే నిజమైతేనే కదా నీకేమైనా చెప్పనీకి, అదంతా స్క్రిప్టెడ్ కదా అని ఏదో సోది చెప్పినావు వీడియో. నిన్నేమో చక్కగా పిల్లాన్ని సోఫా మీద కూర్చోబెట్టేసి ఇద్దరిని పిల్లల్ని ఇచ్చేసి నీ అనాన్న అక్కడ కూర్చోబెట్టేసి ఏదేదో నీకు నచ్చినట్టు వాగుతున్నావు. ఇంట్లో పిల్లర్లు ఉండాలా, మనుషులు కూడా అలాంటి వాళ్ళే, ఏమైనా ఎవరికైనా హెల్త్ బాగోతే ఏమేమి తోచదో గీచదో ఏదో సోదంతా చెప్తున్నావు. గుడికి తీసుకెళ్తాం అనుకున్నానంటే కానీ 2 రోజుల దాకా వద్దన్నారంట. ఓకే బాగుంది. ఎవడైనా నార్మల్ లేడీస్కి పీరియడ్సే నార్మల్గా ఒక 5 డేస్ అవుతుంది. 5 డేస్ అయిన తర్వాత తలస్నానం చేసి ఒక 7 రోజుల తర్వాత ఎవరైనా గుడికి వెళ్తారు, ఓకేనా. మరి అబార్షన్ అయిన దానికి ముగ్గురు జాంబీస్ అన్న దానికి ఎన్ని రోజులు పీరియడ్స్ అవుతాయి చెప్పు? నార్మల్ ఉన్న వాళ్ళకి 5 డేస్ అనుకుందాం, పీరియడ్స్ నార్మల్ ఉన్న వాళ్ళకి. మరి అబార్షన్ అయిన దానికి ముగ్గురు జాంబీస్ అన్నావు కదా, 3 జాంబీస్ అన్నావు కదా, దానికి ఎంత బ్లీడింగ్ అవుతుంది, ఎన్ని రోజులు టైం పడుతుంది? దగ్గర దగ్గరగా 20 రోజులు, నెల రోజులు టైం పడుతుంది. నువ్వు ఎవడికి చెప్తున్నారా సోది? 2 రోజులలో గుడికి తీసుకెళ్తావా? గుడికి తీసుకెళ్ళన్నదాని కానీ తీసుకెళ్ళొద్దు అన్నారంటే చీర కట్టించుకుని రావాలంటే ఫస్ట్ అట్లా అయ్యింది, ఇప్పుడు కూడా వెళ్ళాలంటే అలా ఎక్కడో దూరంగా ఉందంట, అయితే వెళ్ళడం మానేతావా? అది రియల్ కాదు కాబట్టి నువ్వు ఎక్కువ ఆలోచించట్లేదు. రియల్ అయితే ఎందుకు ఆలోచిస్తావు, వెళ్తావు మంచిగా తీసుకెళ్తావు. అది ఫేక్ కదా, కడుపు ఫేకు, అన్ని ఫేక్ కాబట్టి నువ్వు వెళ్ళాలంటే ఆలోచిస్తున్నావు. లతమ్మ లేకపోతారంటే వీడికి ఏం తోచదంట. మరి అది అవును కదా, మరి అది యాక్టింగ్లో మహాస్టార్, మహానటి. దానికి ఆల్రెడీ వీడియోలు కూడా చాలామంది వదిలేస్తున్నారు మహానటి అని వీడియోలు. మీ వీడియోలు అన్నీ చాలామంది చక్కగా పెడుతున్నారు మంచిగా, ఓకేనా. నువ్వు దానికి అబార్షన్ అయిన రోజు నాడు నువ్వు పెళ్ళికి వెళ్ళావు, ఓకేనా. ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ వచ్చింది, నువ్వు పెళ్ళికి వెళ్ళావు, అక్కడ వాళ్ళందరితో బాగున్నావు, ఫోటోలు దిగలేదు, ఏం దిగలేదు, అందరితో మంచిగా ఉన్నావు, బాబో ఇంత పెద్ద సెలబ్రిటీ మనతో ఫోటోలు దిగేస్తున్నారని అందరూ అనుకున్నారు, వెళ్ళేసి వచ్చావు. అందుకే అది మోడల్ జడేసుకుంది. నేను నెక్స్ట్ డే ఏదో అబార్షన్ అయినట్టు అది వచ్చింది, దిగింది కిందకి పాప.
నువ్వు అబార్షన్ కాలేదు, ఏం కాలేదు, నువ్వు మంచిగా పెళ్ళి తిరుగుతున్నావు, అక్కడ తిరుగుతున్నావు, ఇక్కడ తిరుగుతున్నావు, అన్నీ తిరుగుతున్నావు. కానీ ఇంటికి వచ్చేటప్పటికి డ్రామాలు ఆడేస్తున్నావు. నా పిల్లానికి కడుపు పోయింది, నా పిల్లము చచ్చిపోయేలాగా అయిపోయింది అని తమ్నేలు పెట్టేసి వీడియోలు చేసేస్తున్నావు. ఇప్పుడు ఏ అమ్మాయి కూడా గుడికి వెళ్ళదు. నువ్వు చెప్పగానే అందరికి అర్థమైపోయి ఉంటుంది. ఏ అమ్మాయి కూడా నెల రోజుల దాకా గుడికి వెళ్ళదు, నెల రోజుల దాకా బ్లీడింగ్ అయితేనే ఉంటుంది, అసలు చాలా తీవ్రంగా అవుతుంది. ఇంకొకటి, ముగ్గురు జాంబీస్ అంటే ఏడో నెల ఆరో నెల వచ్చింది దానికి. ఏడో నెల ఆరో నెల ఎవ్వరు అబార్షన్ చేయరు, దాన్ని అబార్షన్ అనరు, కోసి తీస్తారు, ఆపరేషన్ సిజరిన్, ఓకేనా? ఏదో ఒకటో నెల రెండు నెలలు అయితే పోనీ అబార్షన్ అని అనుకోవచ్చు. మళ్ళీ ఏంటమ్మా అన్నావు నువ్వు, ఇదేంటి ఎదుగుదల లేదంటున్నావు కదా, గ్రోతింగ్ లేదంటున్నావు కదా, నువ్వు అందరు కడిపేది పైకి లేదు పైకి లేదు అంటున్నావు కాబట్టి ఇప్పుడు చెప్తున్నావు నువ్వు గ్రోతింగ్ లేదు అని. మరి ఇన్నాళ్ళు ఏం పీకుతున్నావు హాస్పిటల్కి వెళ్ళకుండా? మరి డెలివరీ అంటే ప్రెగ్నెంట్ కదా, మరి 6 నెలల నుంచి ఏం పీకుతున్నావు? గ్రోతింగ్ లేదు అంటున్నావు, మరి హాస్పిటల్ తీసుకెళ్ళట్లేదా? అసలు ఏం చెప్పాలనుకుంటున్నారా నువ్వు? ఇంత పెద్ద అబద్ధము ఎంత ఈజీగా చెప్పేస్తున్నాడు చూడండి ఆడు. ఇంత అబద్ధం ఒక పక్క నుంచి ముగ్గురు జాంబీస్ అన్నాడు, నా అబార్షన్ అన్నాడు, అబార్షన్ ఒక్క రోజు నాడే దాన్ని తీసుకొచ్చేసాడు వైట్ లెగ్గిన్ వేసుకుని. దాన్ని చక్కగా కూర్చోబెట్టేసి గుడికి తీసుకెళ్దాం అనుకుంటున్నాడు, ఏదో చీర పెట్టాలంటే ఇవన్నీ చెప్పేస్తున్నావు. అసలు అబార్షన్ అంటే ఎంత కష్టం అది. వైట్ లెగ్గేసుకుని వైట్ లెగ్గిన్ వేసుకుని వచ్చేసింది అది. ఆ లంజముండ అది, నల్లముండ అది, దాని అంత చెత్తముండ ఉండదు. దాన్ని తిట్టి తిట్టి నాకు చిరాకు వస్తుంది, ఇరిటేట్ వస్తుంది. అయిపోయింది. ముగ్గురు జాంబీసెస్ అంట అబార్షన్ అంట. ఒరే ముగ్గురు అయితే కోస్తారు, ముగ్గురు పిల్లలు అయితే కోస్తారు, అబార్షన్ చేయరు. ఒక్కొక్కరికి ఏడో నెలలో కూడా డెలివరీ అయిపోతుంది, ఏడో నెలలో కూడా చాలామంది కంటారు, ఓకేనా? నువ్వు ఏడో నెలలోనే అబార్షన్ అన్నావు చూడు, అది అబార్షన్ కాదు. ఒకవేళ అలా ఏమన్నా చనిపోయిన ఏమైనా కానీ కోసి తీస్తారు. ఒకవేళ మంచిగా ఉంటే పిల్లలే పుట్టేస్తారు ముగ్గురు. ఒకవేళ డబల్ వాళ్ళకి చాలామందికి ఏడో నెలలోనే కాన్పు అయిపోతుంది, ఎందుకంటే ఇద్దరు ఉంటారు కాబట్టి వేటు భరించలేక వాళ్ళు బాక్సుల్లో పెట్టుకుంటూ ఉంటారు. ఇక్కడ ఎవరికి తెలియనోడు ఎవడు లేడు, ఇదేమో ప్రపంచంలోనే ఉన్నాం మేము, మేమేమి అంతరిక్షంలో లేవు, ఎక్కడో లేం మేము. నువ్వు ఒక్కడవే ఇక్కడ బతుకుతున్నట్టు, నువ్వు ఒక్కడికే పెద్ద డాక్టర్ అయినట్టు మాకు చెప్పకు, సోలో పూలు పెట్టక సేదునా కొడక. అసలు అది ప్రెగ్నెంటే కాదు, నువ్వు అబద్ధం చెప్తావని అందరూ తెలుసు. ఈ యూట్యూబ్లో నీ ఎంత చెత్త ఎదవా, నీలాంటి బోకునా కొడుకు ఎవ్వడు లేడు, నువ్వు ఒక్కడవే ఇలాంటి చెత్త వీడియోలు పెడతావు. అందరూ ఏమంటున్నారు, ఎందుకు ఆడి మీద బడి ఏడుతున్నారు అంటున్నారు. అమ్మ మీకు చూడాలంటే ఆడి వీడియోలో చూసి నాక్కోండి, వాడి వీడియోలో చూసుకోండి, 24 గంటలు చూసుకుని హీహీ అని నవ్వుకోండి, ఓకేనా? వాడి చెత్త వీడియోలు కాబట్టి మేము తిడుతున్నాం, వాడి బడి ఏడుతున్నారు, వాడి వీడియోల మీద డబ్బులు సంపాదించేస్తారు, లక్షలు సంపాదించేద్దాం అనుకుంటున్నావా లేకపోతే ఏంటి? వాడి వల్ల మాకు ఎంత ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ మేము ముందుకు వచ్చి మాట్లాడుతున్నాం, ఓకేనా? ఎదవ మాటలు మాట్లాడొద్దు, ఇష్టం వచ్చినట్టు కామెంట్లు చేస్తే మాత్రం బాగోదు. అలాంటి చెత్త ఏదైనా ఏం పీకలేరు. వాడి వీడియోలు చూసుకో, నీకు అంత సమ్మగుంటే వాడి వీడియోలు చూసుకో, మా వీడియోలు ఎందుకు చూస్తున్నావు మళ్ళీ నువ్వు? మా వీడియోలు ఎందుకు చూడాలి, మాకెందుకు కామెంట్లు పెట్టాలి?
ఒక ఆమె పెట్టింది, పెద్ద కామెంట్ పెట్టింది, అక్క అది వైట్ లెగ్గిన్ వేసుకుంది ఎలా వెళ్తారక్క, అబార్షన్ అంటే 7వ నెలలోనే పిల్లల్ని కూడా కనేస్తారు, సిలైన్లు ఉంటాయి, మెడిసిన్ ఉంటాయి, అన్నీ ఉంటాయి, మళ్ళీ మోడల్ జడ వేసుకుంది, ఇవన్నీ పెట్టింది. ఒక ఆమె పెద్ద కామెంట్ పెట్టింది, ఓకేనా. వీళ్ళ గురించి ప్రతి ఒక్కరు కామెంట్లు పెడుతున్నారు. వీళ్ళకి పెట్టినకి వీడికి దమ్ము లేదు కదా, గుద్దులో దమ్ము లేదు కదా, వాడు కామెంట్లు ఆఫ్ చేసుకుంటాడు కాబట్టి వాళ్ళని అడిగే క్వశ్చన్లన్నీ మేము అడిగేదానికి కూడా మాకు ఆన్సర్లు చాలామంది చెప్తారు. అయిపోయింది. ఈ రోజు వీడియో ఏంటన్నా, ఈ రోజు ఏంటన్నా కొట్లాడేసుకున్నట్టు ఇద్దరు, ఓయ్ బాబా ఏమన్నా కొట్లాడుకుంటున్నారా, దీనికేమో స్కిప్ చేయడు, డైలాగ్లే అదేమో ఇలా పట్టుకుని టప్ప టప్ప కొట్టేస్తుంది అది. ఒరే నాకు తెలుసురా బుడ్డిగా నువ్వు వాడింగోడువని, నువ్వు గాజులు వేసుకో, ఫోన్లోనే అది ఇష్టం వచ్చినట్టు కొట్టేస్తుంది నిన్ను, ఇంకా కెమెరా లేకపోతే ఇంకెలా కొడుతుందో నిన్ను, పిచ్చ కొట్టుడు కొడుతుంది అది, ఫోన్లోనే ఎక్కడ రెచ్చిపోయి కొట్టేస్తుంది నిన్ను. ఇప్పుడు అంటే నా జీవితం నాశనం చేసావు, నీ వల్ల నాది ఇట్లా అయిపోయింది, నేను పోతా, నేను మా అమ్మల ఇంటికి పోతా, కొత్త యాక్టింగ్, అబ్బా బాబా సూపర్, ఆస్కర్ ఇవ్వచ్చు మీకు, ఆస్కర్ అవార్డులు ఇచ్చేవచ్చు, ఓకేనా. ఏమన్నా యాక్టింగ్ చేస్తుంది ఇది, ఓ అని ఏడి చేస్తుంది, మధ్య మధ్యలో స్కిప్ చేస్తుంది, ఈడేమో డైలాగులు ఎడుతున్నాడు, ఈడేమో కొడతా అని చెయ్యెత్తుతున్నాడు, నీకు హెల్త్ బాగాలేదు కాబట్టి ఊరుకుంటున్నా, లేకపోతే కొట్టేస్తాను అంటున్నాడు. అబ్బా బాబా, ఏదరా నీ ముద్ర బెండకాయ ఇక్కడ ఈడు చచ్చిపోయాడు అంటాడు, మళ్ళీ ఆడు కూడా చచ్చిపోయాడు అని చెప్పేసే ఆడి పిల్లల్ని చూసుకుంటున్నారు వీళ్ళిద్దరు. ఇక్కడ డ్రామాలు ఏమన్నా డ్రామాలు, అబ్బా బాబా బాబా, అసలు అదైతే పిచ్చ కొట్టుడు కొడుతుంది వాడిని, కొట్టుడే కొట్టుడు. నా జీవితం నాశనం అయిపోయింది, నేను మా పుట్టింటికి వెళ్ళిపోతా, అంతా నీ వల్లే, అది ఇదనమ్మా. అదే ఇప్పుడు అబార్షన్ కదా, ఇదేం అనలేదా, ఇది ఆడపిల్ల కాదు, ఇది అంటున్నాం కదా. కొత్త డ్రామా ఏంటంటే వీడి వల్లే తప్పు అయినట్టు, అది కొట్టినట్టు, అది ఇంట్లోంచి వెళ్ళిపోతున్నట్టు, మనందరం చూసి అయ్యో అయ్యో అని ఏడుతున్నట్టు వీడు క్రియేట్ చేస్తున్నాడు. స్క్రిప్ట్ ప్లానింగ్ అనమాట. ఈడంత బోకునా కొడుకు, ఈడంత పెద్ద తలకి నా కొడుకు నేను ఎక్కడ చూడలేదు. ఒరే ప్రతి ఓడు ఏదో ఒక సంపాదించుకుని డబ్బులు సంపాదిస్తున్నాడు, నువ్వేంద్ర ఇలాంటి చెత్త వీడియోలు చేసే డబ్బులు సంపాదిస్తున్నావు. ఫ్రెండ్స్, వీడు అబార్షన్ రోజు నాడు పెళ్ళికి వెళ్ళాడు. వీడు పెళ్ళికి వెళ్ళి పెళ్ళి అన్నీ చేసుకుని వచ్చినాకే అబార్షన్ అని చెప్పి దాన్ని తీసుకొచ్చాడు. అది డ్రెస్ వేసుకుని వచ్చింది, హెయిర్ స్టైల్ మంచిగా వేసుకుంది చూడండి. వాళ్ళు బయట తిరుగుతున్నారు, అన్ని తిరుగుతున్నారు. ఇంక ఇంటికి వచ్చేటప్పటికి వీడియోలు ఆన్ చేసుకుని బయట నుంచి వస్తున్నట్టు, హాస్పిటల్ తీసుకొస్తున్నట్టు వీడియోలు ఆన్ చేసుకుని మంచిగా మాకు హెల్త్ బాగాలేదు, లేకపోతే మేము చచ్చిపోతున్నామని వీడియోలు చేసుకుని, వీడికి నిజంగా జరుగుతుంది. వీటికి 100% ఏదో ఒక సిచ్యువేషన్ జరుగుతుంది. ఆ పిల్లలకు కాకుండా వీళ్ళ ముగ్గురికి ఏదో ఒకటి జరుగుతుంది, అది మాత్రం పక్కా, ఓకేనా. ఈ రోజేమో యాక్టింగ్లు చేసేస్తున్నారు ఇద్దరు. వీళ్ళు ఎప్పుడు రేపు పొద్దునేమో లతమ్మ లేదు వెళ్ళిపోయింది, ఇదిగో పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోయింది, నేనే చూసుకుంటున్నా, ఎవరితోటో లేచిపోయింది జంప జల అని వీడియో చేస్తాడు. 2 వీడియోలు ఏడుతున్నట్టు. వీడు వ్యూస్ తగ్గుతున్నాయి చూడండి, వీడి తగ్గాలి మొత్తం, వీడి వ్యూస్ పడిపోవాలా, వీడి సబ్స్క్రైబర్ తగ్గిపోవాలి, అప్పుడు కానీ వీడికి దూల తీరదు. ఇంతకన్నా పెద్ద శిక్ష ఉండదు ఆడికి. మనీ రాక కొట్లాడుకుని చచ్చిపోలేడు. అయ్యి బాబా ఇట్లా అయిపోయింది నా సిచ్యువేషన్, నేను మంచి వీడియోలు చేసుకుని మళ్ళీ దారికి రావాలాడు, ఓకేనా. ఇంకా కామెంట్లు పెట్టిన వాళ్ళకి ఇంకేం చెప్పలేం, వాళ్ళకి వాళ్ళంతా ఏమంటారు అజ్ఞానులు ఎక్కడ ఉండరు, ఓకేనా. వాళ్ళు వాళ్ళకి నచ్చినప్పుడు వాళ్ళ వీడియోలు చూసుకోండి, బాగా సంతోషపడండి, బాగా సంకాలు గుద్దుకోండి, బాగా అయ్యిందే, బాగా యాక్టింగ్ చేస్తున్నాడు, అంతేగాని మాకు మళ్ళీ కామెంట్లు పెట్టద్దు. మళ్ళీ మా వీడియోలు ఎందుకు చూస్తారు మీకు అంతగా నచ్చితే?
డబ్బులు సంపాదించేస్తున్నారు, వారికి బడి ఏడుతున్నారంటే మీకెందుకు? వాడు మంచి వీడియోలు చేయట్లేదు, చెత్త వీడియోలు ఇలా చేస్తున్నాడు కాబట్టి ఇప్పుడు అబార్షన్ అంటే పోనీ ఓకే, కామెంట్లు పెట్టిన వాళ్ళే పోనీ అర్థం చేసుకోండి, అది ఫేక్ వీడియో అని తెలుసు మీకు. తెలుసు కూడా మాకెట్లా కామెంట్ పెడుతున్నారు మీరు? మాకెట్లా పెడుతున్నారు అసలు? మీకు తెలివి ఉందా లేకపోతే కావాలని మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారా? నాకు అర్థం కాదు. ఇంకా వాడి గురించి చెప్పడం వేస్ట్ అండి. అసలు అది అబార్షనే కాదు, కానీ వీడు నాటకం ఆడాడు. ఈరోజు కూడా గొడవ కాదు, కానీ గొడవ ఆడినట్టే యాక్టింగ్ చేస్తున్నాడు. 3 రోజులు 4 రోజులు మళ్ళీ లత లేనట్టు, వీడు పిచ్చోడు అయిపోయినట్టు, మళ్ళీ దాన్ని తీసుకొస్తున్నట్టు, లేకపోతే రేపు కూడా ఇద్దరు కొట్లాడుకుని చచ్చిపోతున్నట్టు జెండు బొమ్మలు రాసేసుకుని ప్లానింగ్లు అన్నమాట. సో అదే మ్యాటర్, ఏం లేదు. వీళ్ళ గురించి చెప్పి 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 అంటాను కదా, చిరాకు తప్ప ఏముండదు. ఇలాంటి బోగ్గాడు ఎక్కడ ఉండడు, మన యూట్యూబ్లో వీడు ఒక్కడే అనమాట. వీడు వ్యూస్ తగ్గిపోవాలి, ఎవరు చూడొద్దు వాడి వ్యూస్. ముందు ఒకటి ఉంటుంది, వెనకాల ఒకటి ఉంటుంది, అన్ని ఫేక్ వీడియోలే ఉంటాయి. చెత్త వీడియోలు, బోకు వీడియోలు, లంచ్ వీడియోలు అంటే వీడియే. ఈ బోగునాగాడికి అబార్షన్ లేదు, వైట్ లెగ్గిన్ వేసుకుని వచ్చింది. 3 జాంబీస్ అబార్షన్ ఎవరికి అవ్వదు, ఒక 2వ నెల వరకునే అవుతుంది. 7వ నెల అబార్షన్ అంటారు, దాన్ని సిజరిన్ అంటారు. ఒక మెడిసిన్ లేదు, ఒక రిపోర్ట్ లేదు, ఒక హాస్పిటల్ లేదు, ఏం లేదు. మంచిగా జడలు వేసుకుని వైట్ లెగ్గిన్ వేసుకుని ఇంట్లోకి వచ్చింది. దూదులు లేవు, ఏం లేవు. మళ్ళీ గుడికి తీసుకెళ్తాడంట, మైలు ఉన్నదాన్ని గుడికి ఎలా తీసుకెళ్తాడు? ఇవన్నీ వాడంతట వాడే బయటపడుతున్నాడు. వాడికే అర్థం అవ్వట్లేదు ఏం చెప్పాలో ఏంటనేది, వాడికే అర్థం కాక ఏం చెప్పాలో తెలియదు. ఏదో పిల్లలు కాసేపు పిల్లలు నవ్వుతున్నట్టు, డైలాగులు రానప్పుడు పిల్లలు చూసి నవ్వుతున్నట్టు, పిల్లల గురించి చెప్తున్నట్టు, లేకపోతే లతమ్మ ఒంట్లో బాధ ఏదో ఒకటి చెప్తూనే ఉంటాడు. ఎందుకంటే వాడి దగ్గర అసలు మ్యాటరే లేదు, వాడికి ఏం చెప్పాలో కూడా ఐడియా లేదు. అది మ్యాటర్. సో రేపు మళ్ళీ మంచి వీడియోతో వస్తాను. ఈ రోజైతే ఏదో గొడవ ఆడుకున్నట్టు యాక్టింగ్ చేస్తున్నారు ఇద్దరు, మహాస్టార్లు మహానటులు ఇద్దరు యాక్టింగ్ చేస్తున్నారు. సో రేపు ఏమవుతుంది అన్నది చూద్దాము. Please support me. Thank you, thank you, thank you, thank you so much.